అంటే ఏ రకమైన అవినీతి విలయతాండవం చేసిందో నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం పరమ పవిత్రమైన దేవస్థానం. ఈ రోజున ఆ దేవస్థానానికి వేలాదిగా వాళ్ళ భక్తులు వస్తున్న దేవస్థానం అది. ఆ దేవస్థానంలో జరుగుతున్న అవినీతి అంతా ఎంత కాదు. వాళ్ళ శివరాజయ్య గారు కూడా మాట్లాడారు. నేను ఒకటి చెప్పిన, ఇంతవరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో అడుగు పెట్టలా, మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత ఆ దేవాలయాన్ని క్షాళన చేసిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నేను సేవించుకుంటానని చెప్పని మరోసారి ఇక్కడ మనం చేస్తాను. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ దేవాలయ ప్రక్షాళన కోసం నన్ను గెలిపిస్తాడన్న నమ్మకం నాకుంది. అంత అవినీతి జరిగింది, అన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇందాక ఉద్యోగస్తులు దగ్గర ఏ విధంగా డబ్బు తీసుకుందో శివరాజయ్య గారు చెప్పారు. అవన్నీ ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. కానీ ఎక్కడంటే ఈ ప్రభుత్వంలో ఎక్కడ కూడా విచారణ చేసే పరిస్థితి లేదు. వాటిని బయట పెడితే అక్కడికి ఒక అధికారి విచారణ చేసినా కూడా చర్యలు లేని పరిస్థితి వచ్చింది. అంటే ప్రతి దేవాలయాలను ఎంత పవిత్రంగా ఉంచాలండి. సింహాద్రి సత్యనారాయణ గారు దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు. ఆయన ఆ దేవాలయంలోకి వెళ్తే సహజంగా అండి దేవాలయంలో వాళ్ళు సెలవులు కప్పటం, సత్కారాలు చేయటం సహజం. కానీ ఆయన దానికి కూడా వెలకట్టి ఆ డబ్బు అక్కడ ఉండి లేసి వచ్చేవాడట. అంటే ఆ రకంగా సింహాద్రి సత్యనారాయణ గారు లాంటి వారు ఆ దేవాలయాల పవిత్రతని కాపాడటానికి, దేవాలయం సొమ్ము మనం తీసుకోకూడదని చెప్పిన ఉద్దేశంతో పనిచేసిన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. అలాంటి అదే ఇంటి పేరుతో ఉన్న ఈ సింహాద్రి రమేష్ బాబు గారు దేవాలయాల్ని అస్తవ్యస్తం చేసిన పరిస్థితి వచ్చింది. దేవాలయాన్ని అవినీతి కోపాలుగా మార్చిన పరిస్థితి వచ్చింది. ఇది నేను ఊరికే చెప్పట్లే, అన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆధారాల సమయంలో ప్రభుత్వం మారిన వెంటనే వాటిని బయటికి తీసుకొస్తాను. తప్పనిసరిగా ఈ దేవాలయంలో జరిగిన అవినీతిని సింహాద్రి రమేష్ బాబు గారి అండదండలతో.